Rajanna Sircilla జిల్లా వ్యాప్తంగా అయితే ముందస్తుగా బతుకమ్మ వేడుకలు ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలల్లో అయితే ఘనంగా అయితే నిర్వహిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం వేములవాడ పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్లో ఉన్నాం. ప్రస్తుతం మనం ప్రత్యేకంగా అయితే ప్రతి స్కూల్లో దాండియా, కోలాటం, బతుకమ్మ ఆటలతో మాత్రం కనువిందు చేస్తున్నని చెప్పుకోవచ్చు.
అందరికీ నా పేరు సిరి. నేను నాలుగో తరగతి చదువుతున్నాను.
అంటే ఎట్లా అనిపిస్తుంది సెలబ్రేషన్స్, బతుకమ్మ సెలబ్రేషన్?
చాలా బాగుంది. మేము డ్యాన్స్ చేస్తాం.
మీరు ఈ Batukamma festival సందర్భంగా మీ స్కూల్లో ఎలాంటి యాక్టివిటీస్ చేసారు?
బతుకమ్మ
దాండియా.
డ్యాన్స్, దాండియా, బతుకమ్మ పేర్చడం.
ముందుగా అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఇవాళ మేము వేములవాడలో ఉన్న శ్రీ చైతన్య స్కూల్లో బతుకమ్మ శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము. వేములవాడలో 7 రోజులు బతుకమ్మ జరుపుకుంటారు. మిగతా అన్ని ఊర్లో 9 రోజులు జరుపుకుంటారు.
Festival of Batukamma. So we will celebrate it as celebrate 9 days. So it is a festival of flowers. Yes, in this festival, it is a festival specially for the women. In this festival, like all the women will get ready and they'll play the folk song and like all over the Telangana. So this festival mainly we will celebrate all over the Telangana, especially in our India. And this festival will be mainly celebrated on the month of September or October every year. So in this festival, especially we will honor Goddess Gauri Mata. So to honor her, why do we celebrate this Batukamma means to have the connection for humans, for nature and for earth. We will celebrate this Batukamma. It is the festival of flower. And I wish you all a happy Batukamma and happy Dasara in advance. Thank you.
ఈరోజు మా బచ్పన్ పాఠశాలలో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. బతుకమ్మ యొక్క ప్రత్యేకత, పూర్వం ఒక బాలిక ఆకృత్యాలను, భూస్వాముల ఆకృత్యాలను భరించలేక ఆత్మహత్య చేసుకుంది. ఆమెకి ఎంతోమంది ఊరి ప్రజలు ఆమెను బతుకమ్మ పేరుతో భావిస్తున్నారు. బతుకమ్మ పండుగను ఆశ్వయుజ మాస శుద్ధ పాడ్యమి అమావాస్య రోజున జరుపుకుంటాము. బతుకమ్మను గౌరమ్మగా, బొడ్డమ్మగా కొలుస్తారు. బతుకమ్మ పువ్వును పేర్చే ముందు గుమ్మడి పువ్వు, గుమ్మడి ఆకు, కుంకుమ, పసుపు, తంగేడు పువ్వును అలంకరిస్తారు. తంగేడు పువ్వుకు ఔషధ గుణం కలిగి తంగేడు పువ్వుకు ఔషధ గుణం కలిగి పసుపు వర్ణంలో ఉంటుంది. బతుకమ్మను రంగురంగుల పూలతో త్రికోణాకారంలో అలంకరిస్తారు. ధన్యవాదాలు.
Respected principal madam and good afternoon to one and all. Today we are celebrating Batukamma occasion in our Bachpan school. Batukamma is a 9-day Telangana festival. Is a relationship between earth, people and water, marked by women as a conical floral arrangements called Batukamma. The Blossom Festival is celebrated during monsoon season, September to October. Thank you to one and all and advance happy Batukamma to one and all.
తీరొక్క పుష్పాలతో బతుకమ్మను పేర్చిన విద్యార్థులు సాయంత్రం భక్తి శ్రద్ధలతో బతుకమ్మ పాటలు ఆడి పాడి అందరినీ మెప్పించారనే చెప్పాలి. అయితే ఈ బతుకమ్మ పండగ ముందస్తు నేపథ్యంలో విద్యార్థుల వేషధారణ సాంప్రదాయ దుస్తులతో ప్రత్యేక ఆకర్షణగా దర్శనమిచ్చారు. అయితే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా అయినటువంటి బతుకమ్మ దసరా వేడుకలు అంగరంగ వైభవంగా తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటికే ప్రారంభమయ్యాయని చెప్తున్నారు. ఈ సందర్భంగా వివిధ పాఠశాలల విద్యార్థులు బతుకమ్మ ఫెస్టివల్తో పాటు దసరా ఫెస్టివల్ విశిష్టతను సైతం ప్రత్యేకంగా వివరిస్తున్నారు.